అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఈరోజు కొన్ని చాలా స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి, అవన్నీ కూడా చూపిస్తాను. అలాగే మనం ఎవరికైనా టెంపుల్లో డొనేట్ చేయాలనుకున్నా కూడా అమ్మవారి విగ్రహాలు ప్లస్ అది కాక ఇంట్లో పెట్టుకునే చిన్న చిన్న పీటలు దేవుడి విగ్రహాలకి అవన్నీ కూడా కలెక్షన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. సో ఈరోజు అవన్నీ చూపిస్తాను, అలాగే వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా మన ప్రోడక్ట్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న అమ్మవారు వచ్చేటప్పటికి మనకి 10 నుంచి 12 అంగుళాల ఎత్తులో వస్తున్న కులదేవత విగ్రహం. కులదేవత విగ్రహాన్ని ఎందుకన్నానంటే యాక్చువల్గా గ్రామ దేవతలు అంటే ఏ గ్రామానికి ఆ గ్రామానికి అమ్మవారు అయితే దేవత అయితే ఉంటుంది. సో అమ్మవారికి జాతరలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతి ఇంటికి కూడా గ్రామానికి ఎలా గ్రామ దేవత ఉందో ప్రతి ఇంటికి కూడా ఒక కుల దేవత అనేది ఉంటుంది, అంటే పూర్వీకుల నుంచి వచ్చే దేవతలు. సో ఆ దేవతల ఒక విగ్రహాలు అనమాట. ఇంకోటి ఇందులోనే మనం ఎల్లమ్మ, మైసమ్మ, మారంపూడమ్మ, తలుపులమ్మ, సత్తమ్మ, ఇలా రకరకాల పేర్లతో ఒక్కొక్క ఏరియాని పెట్టి పిలుస్తూ ఉంటారు. సో ఈ విగ్రహాలు అయితే ఒకే రకంగా ఉంటాయి. అలాగే నాగాభరణంతో ఇక్కడ ఒక విగ్రహం చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి చతుర్భుజాలతో వస్తున్న విగ్రహం, అలాగే నాగాభరణం, అలాగే నాగాభరణం కింద కిరీట అలంకారం, కిరీట అలంకారం దగ్గర కూడా మీకు ఇక్కడ సర్పాలు అనేది ఆకృతిగా ఇవ్వటం జరుగుతుంది. అలాగే అమ్మవారి కంఠహారాలు కానీ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటాయి. ఇందులోనే 8 చేతులతో కూడా ఉన్నారు అమ్మవారు. సో ఇక్కడ చతుర్భుజాలు, ఇక్కడ అష్టభుజాలు. సో ఇక్కడ అష్టభుజాలు వచ్చేటప్పటికి ఆయుధాలు అనేది ఎక్కువగా ధరించడం ఉంటుంది. సో చతుర్భుజాలు వచ్చేటప్పటికి ఆయుధాలు అనేది తక్కువగా ధరించడం ఉంటుంది. ఇంకోటి మనం ఏదైనా ఇంట్లో మనం పూజకి వాడచ్చు, అలాగే ఏదైనా టెంపుల్కి డొనేట్ చేయటం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఎందుకు మంచిదన్నానంటే మన పేరు మీద మన ఇంటి గ్రామ దేవత గుళ్ళోకి వెళ్ళి మన ఇంటి పేరు మీద ఈ అమ్మవారిని ఉత్సవ విగ్రహాన్ని కనుక ఇస్తే చక్కగా చాలా చాలా ఉత్సవాలు జరుగుతాయి, పూజలు జరుగుతాయి. దీనివల్ల ఏంటంటే మన వంశ వంశాలకు కూడా చాలా చాలా మంచి జరుగుతుంది అనమాట. అందుకనే చాలామంది దాతలు ఏంటంటే విగ్రహాలు కానీ గుడికి కావాల్సిన అవసరాలు ఏవవుతున్నాయో అవన్నీ దాతలు తమ శక్తి కొలది ఇస్తూ ఉంటారు. సో ఇందులో గ్రామదేవత విగ్రహాలు అనేది ఇవ్వటం వల్ల చాలా చాలా మంచిది. ఆ జాతరలో కానీ ఎక్కడైనా పెడతాం కానీ, అలాగే మెయిన్ మూర్తితో పాటు మూలమూర్తితో పాటు ఈ మూర్తి ఉత్సవమూర్తికి కూడా ఆ పూజలు జరుగుతాయి కాబట్టి సో డొనేట్ చేయటం కూడా మంచిది. సో ఈ విగ్రహం అయితే మనకి 10 నుంచి 12 అంగుళాల ఎత్తులో వస్తుంది. ఎల్లో యాంటిక్ ఫినిషింగ్, షైనీ లుక్తో వస్తుందన్నమాట. ఇదొక కలెక్షన్. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి మీకు కర్ణాటక ప్యాటర్న్, కర్ణాటక స్టైల్లో వచ్చిన ప్రభావలి సింహాసనం అనమాట. ఎందుకు కర్ణాటక స్టైల్ అన్నానంటే ఈ జెండాలు విజయ పతాకము కానీ ఈ టైప్ ఆఫ్ స్టైల్ అనేది మీరు శృంగేరి ఇలాంటి పీఠాలకు అటువైపు వెళ్ళినప్పుడు ఈ ప్యాటర్న్స్ అనేది అక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయి. అలాగే అక్కడ కొన్ని మంది పీఠాధిపతులు కూర్చున్నప్పుడు వెనకాల ఇలాంటి బ్యాక్ ఆర్చ్ అనేది కూడా ఇస్తారు ఇలాగా. అలాగే అక్కడ విగ్రహాలు పెడతానికి, మూలమూర్తులు పెడతానికి కూడా ఈ టైపు బ్యాక్గ్రౌండ్ ఉన్న సింహాసనాలు వాడతారనమాట. సో అక్కడ ప్యాటర్న్ ఇది. అలాగే మనం చక్కగా మన ఇష్ట దైవాన్ని ఎవరైనా వెంకటేశ్వర స్వామిని కానీ, కృష్ణుని కానీ, సుబ్రహ్మణ్య స్వామి కానీ ఎవరినైనా మనం పెట్టుకుని అలంకారం చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఎవరికైనా మన గురువులకు కానీ, ఎవరికైనా పెద్దవాళ్ళకి కానీ, లేదంటే కొత్తగా ఇల్లు గృహప్రవేశం చేసే వాళ్ళకి ఇలా చక్కగా ప్రభావాలు ఇచ్చినా కూడా వాళ్ళు యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. అయితే ఇది మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది, మ్యాటీ లుక్తో. ఇంకోటి ఏంటంటే ఇందులో మీకు ఈ స్టూల్ వేరు, ఈ పైన వచ్చే సింహాసనం ఈ ప్రభావళి బ్యాక్గ్రౌండ్ వేరు అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది స్టూల్ వేరు. తర్వాత ఈ సింహాసనానికి ఇక్కడ మీకు స్క్రూస్ ఫిట్టింగ్ వస్తున్నాయి. అలాగే ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనం విడివిడిగా వస్తాయి, అవి ఫిట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఈ జెండాలు ఇవన్నీ విడివిడిగా వస్తాయి, వీటికి స్క్రూస్ కూడా వస్తాయి అన్నమాట. సో ఇలా మనం ఫిట్ చేసుకోవాలి, ఇలా రౌండ్ హాఫ్ మూన్ షేప్లో. సో చాలా చాలా బాగుంటుంది. ఇంతకుముందు మీకు కేరళ స్టైల్ సింహాసనాలు చూపించాను, అయితే ఇది పూర్తిగా కర్ణాటక స్టైల్ సింహాసనాలు అనమాట. సో మన ఇంట్లో మూలమూర్తి అలంకారం చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి మన 10 ఇంచెస్లో వస్తుంది. విగ్రహం అయితే 6 to 8 ఇంచెస్లో సూట్ అవుతుంది అనమాట. ఇదొక కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు. ఇంతకుముందు పార్వతీ పరమేశ్వర విగ్రహాల కలెక్షన్స్లో చాలా చాలా మోడల్స్ చూపించాను. ఒకటి అర్ధనారీశ్వరులు, శివ కుటుంబం, అలాగే నంది వాహనం మీద కూర్చున్న పార్వతీ పరమేశ్వరులు, ప్రదోష నాయకర్, ఇలా రకరకాల కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అందులో ఇది వచ్చేటప్పటికి ప్రత్యేకంగా పార్వతీ పరమేశ్వరులకు సంబంధించిన విగ్రహం అనమాట. సో అలాగే ఇంకా స్వామివారి యొక్క విగ్రహం డీటెయిలింగ్ వచ్చేటప్పటికి ఆయన జటజుటాలు, త్రినేత్రం, కళ్ళు, ముక్కు ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అలాగే ఆయన మెడలో ఉన్న వాసుకి నాగేంద్రహారం, అలాగే స్వామివారి ఒక అభయహస్తం, ఆయన చేతితో పట్టుకున్న కమండలం. యాక్చువల్గా కమండలం కూడా మన చేతిని ఎలా అయితే ఫోల్డ్ చేస్తామో ఆ ఫోల్డ్ చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అదే షేప్లో మీకు వస్తుంది. అలాగే స్వామివారి ఒక పాదాలు కానీ, ఆయన కాళ్ళకున్న కడియాలు కానీ, అమ్మవారు ఒక అభయహస్తంతో పాటు చేతితో పట్టుకున్న కమలాలు, చిన్న చిన్న పాదాలు, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది. అలాగే మన నిత్య పూజకి, అలాగే ఏదైనా మనం ఏదైనా మ్యారేజ్ డేకి కానీ, లేదంటే ఏదైనా కొత్తగా పెళ్ళైన జంటకి ఏదైనా ఇంటికి పిలిచినప్పుడు గిఫ్ట్కి ఇవ్వాలనుకున్నా, లేకపోతే మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఏమైనా గిఫ్ట్కి ఇవ్వాలనుకున్నా చక్కగా పార్వతీ పరమేశ్వరులు ఇస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం కూడా కాన్సెప్ట్ బేస్ చేసుకుని గిఫ్ట్ అనేది ఇచ్చినట్టు ఉంటుంది. సో ఇది చాలా చాలా స్పెషల్ కలెక్షన్. ఇదొక మోడల్ చూపిస్తున్నాము.
సింహాసనం వచ్చేటప్పటికి చక్కగా మనకి 4 అంగుళాల్లో వస్తున్న సింహాసనం అనమాట. చాలా చాలా బాగుంటుంది. చిన్న సైజ్ సింహాసనం. చక్కగా మీకు నాలుగు వైపులా నాలుగు కాళ్ళు, అలాగే అటు ఇటు వచ్చేటప్పటికి మనకి మెష్ డిజైనింగ్ లాగా బార్డర్స్ వస్తున్నాయి. అలాగే చక్కగా మనకి వెనకాల ప్రభావళి త్రికోణ ఆకారం షేప్లో లాగా వస్తుంది. అలాగే ఇక్కడ మకర తోరణం, అలాగే సింహాసనంలో మూర్తిని మనం కూర్చోబెట్టే చోట చక్కగా పెద్ద పద్మం వచ్చి అటు ఇటు కమలాలు కూడా వస్తున్నాయి. చక్కగా మనం అమ్మవారిని, ప్రత్యేకంగా అమ్మవారిని కానీ లేకపోతే కూర్చుని విగ్రహం ఏదైనా సరే ఇందులో సెట్ అవుతుంది. నుంచుని విగ్రహం అయితే ఇందులో అంత సజెస్టబుల్ కాదు. కూర్చునే విగ్రహం ఏ అమ్మవారినైనా లేకపోతే స్వామివారినైనా ఎవరైనా సరే కూర్చునే విగ్రహం పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. హైట్ వచ్చేటప్పటికి మనకి ఒక 6 ఇంచెస్ వస్తుంది. అలాగే ఇది వచ్చేటప్పటికి మనకి ఒక 4 ఇంచెస్ వస్తుంది అనమాట. సో 4 ఇంచెస్లో వస్తున్న కొత్త మోడల్ యాంటిక్ లుక్తో వస్తున్న సింహాసనం ప్రత్యేకంగా అమ్మవార్లకి, అది కూడా కూర్చునే విగ్రహాలకి. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి చిన్న కృష్ణుడు, జూలాలో ఉన్న చిన్న కృష్ణుడు అనమాట. యాక్చువల్గా మీకు ఇది హెవీ మోడల్లో వస్తుంది. ఇక్కడ చూడండి, దగ్గర దగ్గర 4.5 అంగుళాల వెడల్పులో హెవీ మోడల్ వచ్చి బార్డర్ డిజైన్ అనేది వస్తుంది మీకు. అలాగే ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే వస్తుంది. ఇంకోటి మధ్యలో ఏదైతే ఉయ్యాల డిజైన్ ఉందో అటు ఇటు కలిపే మనకి ఏదైతే రాడ్ బార్డర్ వస్తుందో అది కూడా చాలా హెవీగా వస్తుంది. ఇంకోటి ఇక్కడ చిన్న కృష్ణ చక్కగా వెన్న తింటూ ఉయ్యాలు ఊగుతున్నట్టు ఉంటాడు. యాక్చువల్గా ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. అయితే ఇది ఈ మోడల్ దేనికి ఉపయోగం అనేది ఏంటంటే మనకి చక్కగా ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉన్న లేడీస్ ఉంటారు, వాళ్ళని మన ఇంటికి చూడటానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి చక్కగా వాళ్ళ బెడ్ పక్కన ఇలాంటి చిన్న కృష్ణయ్య విగ్రహం కనుక పెడితే చక్కగా వాళ్ళు ఉయ్యాలు ఊపుతున్నట్టు ఉంటారు. ఆ ఒక్క ఫీల్తో వాళ్ళకి చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకోటి ఇలాంటి చిన్న వెన్నతో తినే చిన్న కృష్ణుడి విగ్రహాలు కానీ ఇలాంటి ఉయ్యాలు కానీ వాళ్ళ దగ్గర పెట్టినప్పుడు వాళ్ళ అట్మాస్ఫియర్ కానీ వాళ్ళ మైండ్ సెట్ కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి విగ్రహాన్ని చూసినప్పుడు వాళ్ళలో వచ్చే కలిగే అనుభూతి అలాంటిదన్నమాట. అలాగే కొత్తగా ఎవరికైనా పెళ్ళైన నూతన దంపతుల్ని ఇంటికి భోజనాన్ని పిలిచినప్పుడు వాళ్ళకి ఇలాంటి గిఫ్ట్గా ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే చక్కగా మనం ఇంట్లో హోమ్ డెకరేషన్గా కూడా చాలా బాగుంటుంది. సో ఇది మల్టీపర్పస్గా మనం గిఫ్టింగ్కి అలాగే ఓన్ పర్సనల్గా ఇంట్లో డెకరేషన్ కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. హైట్ వచ్చేటప్పటికి 8 ఇంచెస్తో వస్తుంది విత్ ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో. ఇదొక కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి మనకి సింహద్వారం గుమ్మం మీద పెట్టుకోవడానికి తిరునామాలు అనమాట. తిరునామాలు వాల్ ప్లేట్. యాక్చువల్గా ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్తో వస్తుంది. అయితే వెడల్పు వచ్చేటప్పటికి మనకు ఒక 10 ఇంచెస్ వస్తుంది అనమాట. ఈ లోతు ఏదవుతుందో లోతు వచ్చేటప్పుడు 2 ఇంచెస్ వస్తుంది, 10 by 2.
మన సింహద్వారానికైనా పెట్టుకోవచ్చు, అలంకరణకి, లేదంటే పూజా రూమ్ డెకరేషన్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే హాల్లో డెకరేట్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేటప్పటికి అటు ఇటు ఒకవైపు గరుడాల్వారు, ఒకవైపు ఏమో హనుమంతుల వారు ఉంటారు. అలాగే శంఖ చక్రాలతో పాటు స్వామివారి తిరుపాదాలు, అంటే ఈ తిరునామమే స్వామివారి పాదాల కింద వస్తున్నాయి అనమాట. అలాగే ఆ పాదాల కింద పీఠం లాగా కమల పీఠం. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. చక్కగా మన డిజైన్, మనం పూజా రూమ్లో తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు చక్కగా ఇలా చిన్నగా ఈ ప్లేట్ పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇందులోనే మీకు వచ్చేటప్పటికి ఈ రీస్టాక్ అయింది వచ్చేటప్పటికి ఇది బిగ్ సైజ్ అనమాట. ఇది కూడా 10x4 వస్తుంది. అది 10x2, ఇది 10x4. అలాగే ఇది వచ్చేటప్పటికి అటు కూడా ఇటు ఇటు నుంచుని ఉంటారు. ఇక్కడ సో గరుడాల వారు, హనుమంతుల వారు నుంచుని ఉంటారు, ఇక్కడేమో కూర్చుని ఉంటారు. అలాగే అటు ఇటు శంఖచక్రాలు కామన్, మధ్యలో తిరునామం వస్తుంది. ఇక్కడ వచ్చేటప్పటికి శ్రీవారి పాదాలు వస్తున్నాయి. ఇది బార్డర్ ప్లేట్ వచ్చేటప్పటికి డిజైన్ అనేది తక్కువ వస్తుంది. అలాగే దీనికి వచ్చేటప్పటికి బార్డర్ డిజైన్ అనేది కొంచెం ఇలా ఆర్చ్ కింద ఈ డిజైన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో మనకి వెడల్పు తక్కువ పూజా రూమ్ మనకు వచ్చేటప్పటికి ఆ గుమ్మం సైజు తక్కువ ఉండి చిన్న పూజా గది అయితే ఇలాంటివి బాగుంటాయి అన్నమాట. సో 10 ఇంచెస్లో 10x4, ఇది వచ్చేటప్పటికి 10x2. ఇది వచ్చేటప్పటికి ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది, ఇది వచ్చే బ్లాక్ యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇది రీస్టాక్ కలెక్షన్, ఇది న్యూ కలెక్షన్. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి మనకి షీట్ ఐటెంతో చేసిన పీటలు. యాక్చువల్గా విగ్రహాలకి కానీ లేదంటే మనం ఏదైనా పూజలకి వ్రతాలకి వాడుకునే పీటలు అనమాట. ఇది షీట్ ఐటమ్ వస్తుంది, అయితే లైట్ వెయిట్తో వస్తుంది. మీకు పూర్తిగా ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. మనం అయితే వెయిట్ అయితే వేయచ్చు. అంటే ఇక్కడ మనం సత్యనారాయణ వ్రతాలకి వాటికి పీటలు వాడతాం కదా, దేవుడి ఫోటోలు అవి పెట్టుకోవడానికి, దానికైతే చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఇంకోటి వచ్చేటప్పటికి ఇది ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్తో రావటం వల్ల మీకు లుక్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇందులో సైజుల వారీగా ఉన్నాయి. ఇది బిగ్ సైజ్ అనమాట. అలాగే మీకు ఇక్కడ కవర్లతో ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మీకు ఒక 5 సైజులు వస్తున్నాయి. పెద్ద సైజు అంటే మీకు ఇందులో 5 సైజులు అనేది అవైలబుల్ ఉన్నాయి. సో చిన్న మనం విగ్రహాలు పెట్టుకోవడానికి కానీ లేదంటే ఏదైనా ఫోటోలు పెట్టుకోవడానికి కానీ, లేని పక్షంలో ఏదైనా మనం వ్రతాలప్పుడు కానీ పూజలప్పుడు కానీ అన్నిటికీ కూడా ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇందులో మీకు 5 సైజులు అవైలబుల్లో ఉన్నాయి. డిపెండ్స్ అపాన్ మీకు రిక్వైర్మెంట్ని బట్టి అనమాట. సో ఇది పూర్తిగా అయితే కాస్టింగ్ కాదు, షీట్ మేడ్తో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఫుల్ మీకు షైనీ లుక్తో వస్తుంది అనమాట. ఇదొక కలెక్షన్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది తీసి వాట్సాప్ నెంబర్లకి అయితే పంపించండి. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.